శ్రీ సద్గురునాథ్ మహారాజ్ కీ జై. ఈరోజు అమ్మ పుణ్యతిథి నిమ నిమిత్తంతో ఈ చోట సత్సంగం కార్యక్రమం జరుగుతుందంటే చాలా మంచి విషయమే. నిజమే, సత్సంగం లేనిది జీవుని కళ్యాణం కాదు, జీవునికి మార్గం దొరికేది కాదు, సత్యం అసత్యం ఏమో తెలిసేది కాదు. అందుకు సత్సంగాలు ముఖ్యమున్నాయి. సత్సంగాలు చేస్తేనే మనల్లా సత్యమేమి అసత్యమేమి, పనికొచ్చేదేమి పనికిరానిదేమి, సత్యమేమి అసత్యమేమి అన్నీ మనకు గుర్తులవుతాయి. అందుకు సత్సంగాలు చేయాలి, అందరి సత్సంగాలు చేయాలి. ఏ మతము కానీ ఏ ధర్మం కానీ ఎవరు కానీ అందరు సత్సంగాలు చేస్తేనే మనల్లా మనలో ఒక జాగృతి వస్తుంది. సత్యము దాన్ని ఏదో దాన్ని మనము తెలుసుకోవాలని మనలో తపన ఉంటుంది. అందుకు అందరు సత్సంగాలు చేస్తూ పోవాలి. అప్పుడే మనకు జ్ఞానము అజ్ఞానం అంతా గుర్తవుతుంది. ఈరోజు విషయం ఏమున్నా అంటే, మానవుడా నీదు గుణము గొప్పని కానీ, అవి మైట్లు బంద్ చేయరు రెండు, అది కూడా బంద్. మానవుడా నీది గుణము గొప్పని కాది, బుక్కలాతోనేమి సొమ్ములు కావు, డప్పుకైనా పనికి రాని రాదు నీ చర్మంబు విశ్వసించి వీణ వీరులాడి. అంటే సాధు సంతులు ఏమంటున్నారు, ఏ మానవా నీది పనికొచ్చేదిగా ఏమీ లేదు, నువ్వు ఏమేమి ఏమి నువ్వు మురుస్తున్నావో అదంతా పోయేదే కానీ నీ ఎంబడి ఏం వచ్చేది కాదు, అంతా పట్టిదే. అందుకు మానవునికి పనికెత్తేది ఏమున్నది, ఒక గుణమే ఉన్నది. మానవనలో ఏమున్నది పనికెత్తేది గుణం. బొక్కలు పనికిరావు, మాంసము పనికిరాదు మానవుంది, చర్మం కూడా పనికిరాదు మానవుంది. ఆ పశువు పక్షుల మాంసాలు ఒక్కొక్క ఆహారంకు పని చేస్తున్నాయి. పశువు పక్షుల ఆహారము ఒక్కోలా తినటందుకు అవి ఆహారంకు పనిచేస్తున్నాయి. కానీ మానవుని మాంసము ఎందుకు పనికిరాదు? ఆ పశువు పక్షుల బొక్కలై ఏమో ఏమో దమ చేసుకుంటే కొనబోతున్నారు, ఏమేమో చేస్తున్నారు. కానీ మనిషిది యొక్క బొక్క కూడా మనకి పనికొచ్చేది కాదు. అయితే ఆ పశువులై తోళ్ళై డబ్బులు డప్పులు తబ్లలు ఇవన్నీ అవుతున్నాయి, మడస్తున్నారు తోళ్ళతోని. కానీ మనిషితోని ఏమిటికి పనికొచ్చేది కాదు. అందుకు పనికొచ్చేది ఏమున్నదంటే ఖాళీ గుణం. మనిషికి పేరు ఎట్లా వస్తుంది? ఏమిటి ఎట్లా వస్తుంది? ఎత్తుగున్నాడు, అందమున్నాడు, ఎర్రగున్నాడు, ధనవంతుడున్నాడు, ఆయనకి పేరున్నదా? లేదు. గుణంకు పేరున్నది. మన ఉచ్చ కులము బామునోడు అంటున్నాము, ఉచ్చమైన కులం అంటున్నాము, దానికి అర్థం లేదు భయ్యి. మనిషికి ఏమున్నది? కర్మాలతోని అన్ని విలువ ఉన్నది. అందుకు గుణాలు పెంచు. నీ గుణమే నీ తోడచ్చేది, నీకు పని చేసేది నీ గుణమే కానీ కడమతి ఏమి నీకు ఇక్కడ వచ్చేది కాదు. ఎందుకు రా మోహము మాంసము బక్ రక్తములా దేహము? ఏం మోహం పెట్టుకున్నావు ఈ దేహంది? ఈ దేహము ఒకనాడు పోయేది ఉన్నది, పోతానికి వచ్చింది, జన్మ వచ్చింది, సావతానికి వచ్చింది. ఎన్ని రోజులున్నా ఒకడాని పోనే పడుతున్నారు. రాజే కానీ బిచ్చగాడే కానీ ధనికుడే కానీ ఎవరన్నా కానీ ఎవరన్నా కానీ జన్మ వచ్చినవానికి చావు ఉన్నది, అనికి చావు ఉండే ఉండదు. దాన్ని ఓడి గెలవలేదు. అందుకు ఏమి మోహం చే ఏమిటి మోహం చేస్తావు? ఇలా మోహం చేసేలాగా ఏమీ లేదు, నీది ఏమీ లేదు, ఓలది ఏమీ లేదు. ఇలా నాలుగు రోజుల సంగటి కోసానికి వచ్చినాం, నాలుగు రోజులు ఉండి అందరికీ పోనే పడుతున్నది. ఓడిలా చిరకాలం ఉండటానికి లేడు. మరి నాలుగు రోజుల అంగడి కోసానకు ఇంత అహంకారాలు ఎందుకు? ఇంకా అహంకారాలు ఎందుకు? నాది నాది అన్న మదాలు ఎందుకు? మోహాలు ఎందుకు? ఇవన్నీ అజ్ఞానము చొప్పునే ఉన్నాయి. అందుకు ఇది ఏమీ లేదు భయ్, నువ్వు చూసుకొని ఇది ఏమీ లేదు. కానీ నాది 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 తాని అనుకుంటా తయ్యా తయ్యా పాల్తాడుతున్నాడు.
అందుకు సాధులు సంతులు అంటున్నాడు, అరే ఏం పెట్టుకున్నావు మోహం ఈ దేహం మీద? దేహమైతే మట్టి పాలయ్యేదే, మట్టితోని పుట్టింది, మట్టిలో తయారయ్యేది, మట్టినే కలిసేది, దాని మీద ఏం మోహం పెట్టుకుంటావు అని సంతులు అంటున్నాను. ఈ దేహము చూసి నాదు నేను అని భ్రమసి. ఈ దేహం చూస్తున్నావు, నాది, నేను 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 అంటున్నావు. తొర్రి గవ్వ నీ వెంటక రాదు. ధనం చూసి నా ధనం అంటున్నావు, తొర్రి గవ్వ కూడా నీ ఎంబడ వచ్చేది కాదు. తొర్రి గవ్వ నీ వెంటక రాదు. కాలుడు తీసుకపోంగ జీవం. ఎప్పుడైతే జీవం పోతున్నదే అప్పుడు నీ అంత ఎవ్వరి వచ్చేటోళ్ళు కాదు. ధనం రాదు, ద్రవ్యం రాదు, భార్య పిల్లలు రారు, ఎవరు రారు. ఒంటిగా వచ్చింది ఒంటిగానే పోవాడుతున్నది. ఇలా పోలేదు, ఒంటిగా వచ్చినప్పుడు ఒక్క ఒక్కొంటికే పోడుతున్నది. ఇదంతా అంగడి వెండి మనం పెట్టుకున్నాం ఇవన్నీ. నా భార్య, నా డబ్బు, నా ధనము, ఇవన్నీ మనం పెట్టుకున్నాయి. ఇవన్నీ మనం.